Hi brother. అయితే ఇప్పుడు విశ్వాక్ సేన్ అలానే పృథ్వీరాజ్ చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి కదా, సో ఏంటి నీ ఒపీనియన్ ఏంటి?
హాయ్ అన్న.
నిజంగా బైకాట్ లైలానా?
లేదన్న, అట్లాంటిది అనేది అట్లాంటిది ఈ సినిమాను బైకాట్ చేయడం అనేది చాలా తప్పన్న.
కొద్ది గట్టిగా.
ఒక నిర్మాత కానీ ప్రొడ్యూసర్ కానీ దాని మీద ఎన్నో ఆశలతోటి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలుగా కష్టపడి దాని వెనుక అనేక రకాల వ్యక్తులు దానికోసం సినిమా కోసం కష్టపడి కొన్ని వందల కోట్లు పెట్టి సినిమా తీస్తే దాన్ని మనం ఒక్క నిమిషంలో బైకాట్ చేసి దాన్ని సినిమాను నాశనం చేయాలన్న ఒక ఉద్దేశంతో బైకాట్ laila అంటున్నారు తప్ప అలాంటి చేయడం వల్ల చాలా మంది నష్టపోతారు. ముఖ్యంగా ప్రేక్షకులు ఆ వినోదం కోసం ఒక హీరో సినిమా ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూస్తుంటారు. అలాంటి సినిమాను బైకాట్ చేయడం వల్ల ఆ ఫ్యాన్స్ వల్ల తీవ్ర వ్యతిరేకత కూడా ఆ పార్టీలకు ఎదురవుతుంది.
ఓకే, అయితే పృథ్వీరాజ్ గారు కామెంట్స్ చేశారు కదా, సో మూడు గొర్రె పదకొండు గొర్రెలు అంటూ, అంటే కావాలనే వైఎస్ఆర్సీపీ పార్టీని కామెంట్ చేసినట్టుగా అందరికీ తెలుస్తుంది అనమాట. సో నువ్వేం చెప్తావు పృథ్వీరాజ్ గారికి ఏమైనా మిస్టేక్ ఏమైనా చేశారంటారా?
యా డెఫినెట్గా అన్న, యా మిస్టేక్ అంటే మిస్టేక్ అన్న, యా డెఫినెట్గా అది వైఎస్ఆర్సీపీ వాళ్ళని ఉద్దేశించి మాట్లాడింది, కానీ ఇండైరెక్ట్గా మాట్లాడారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఒక పబ్లిక్ ఒక ఒక సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఇలా మాట్లాడడం అనేది చాలా బాధాకరం. ఇట్లాంటి డబ్బా మాటలు డబ్బా ముచ్చట్లు ఇంకా మానుకోవాలి. ఇలా చేయడం వల్లనే వైఎస్ఆర్సీపీ నుండి అప్పుడు దేవాదాయ శాఖలో అప్పుడు ఉన్నప్పుడు కూడా అతని మీద చాలా ఎలిగేషన్స్ రావడం జరిగింది. అనేక అన్ని విషయాలలో తలదూర్చడం మంచిది కాదు. ఒక ఇప్పుడు మంచి పార్టీలో జనసేన పార్టీలో ఉన్నాడు, మంచి లీడర్గా ఇప్పుడు కొనసాగుతున్నాడు. ఇలాంటి డబ్బా ముచ్చట్లు మాట్లాడడం వల్ల ఫ్యాన్స్ చాలా ఆవేదనకు గురి చేస్తున్నాడు. ఒక మెగా ఫ్యామిలీ నుండి ఆయనకు చాలా లైఫ్ వచ్చింది, అది కాపాడుకుంటే బాగుంటుంది. అది కాపాడుకోకుండా ఇంతకుముందే ఒకసారి వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీకి వెళ్ళి పూర్తిగా విఫలమై మళ్ళీ జనసేనలో చేరడం జరిగింది. ఇప్పటికైనా తన బుద్ధి మార్చుకొని ఇతరుల పైన ద్వేషం ఉంటే అది అక్కడికే వదిలేసి, మనకు భారతదేశంలో స్వాతంత్రం ఉంది, బయటికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ప్రజాస్వామ్యంగా ఏదైనా మాట్లాడగలచ్చు. మనం అనేక అనేక విమర్శలు చేయొచ్చు.
ఆ కామెంట్స్ మూవీ మీద ఎఫెక్ట్ చూపే ఛాన్స్లు ఏమైనా ఉన్నాయంటారా? అంటే మూవీ ఒకవేళ ఆ బైకాట్ చేసి దాన్ని మూవీ హిట్ అవ్వకుండా చేసేలాగా ఏమైనా చేస్తారనుకుంటున్నారా?
ఎవరు చేసినా అలా చేయగలుగుతాం అనుకోవడం వాళ్ళ మూర్ఖత్వం అండి. ఎవ్వరు ఏం చేయలేరు, ఏం పీకలేరు. ఎవరైనా అలా అనుకుంటే అది వాళ్ళ మూర్ఖత్వమే తప్ప వేరే ఇంకోటి కాదు. ఎందుకనంటే సినిమా అది అది సినిమా అది స్టోరీని బట్టి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఆ ఏదైతే ఎవరైతే వాళ్ళు వైఎస్ఆర్సీపీ నాయకులు ఇలా బైకాట్ చేస్తా అంటున్నారో అలా చేసే ఉంటే ఆ వాళ్ళకు మాత్రం ప్రేక్షకుల నుండి కానీ వాళ్ళ వివిధ హీరోల అభిమానుల నుండి కానీ తీవ్రమైన నిరసన ఎదురవుతుంది. ఏదేమైనప్పటికీ ఇలాంటి విషయాలపైన కూడా త్వరగా స్పందించారు విశ్వక్సేన్ గారు. స్పందించి అది ఏమన్నా తప్పుంటే క్షమించండి అని త్వరగా రియలైజ్ అయ్యారు.
సో అందరూ కూడా పాజిటివ్గా తీసుకొని సినిమాను మంచిగా ఆదరించాలని మేము అయితే కోరుకుంటున్నాం.
Okay brother, thank you.
Audio launch లో రాజకీయాల గురించి మాట్లాడడం తప్పే కదా అని అంటున్నారు.
ఎందుకు ఎందుకు తప్పు? నువ్వు ఇంట్లో కుల కుటుంబాల్లో చొరబడిపోయి మాట్లాడేయచ్చు, వీడేమో సినిమా ఫంక్షన్లో రాజకీయం మాట్లాడకూడదా?
ఎవరు మాట్లాడారు ఇంట్లో?
నువ్వు చిరంజీవి గారు
ఎవరు అంటే ఇంట్లో గురించి మాట్లాడింది ఎవరు?
ఇంట్లో వాళ్ళ గురించి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎన్నిసార్లు మాట్లాడలేదు?
ఆ.
ఫ్యామిలీ గురించి ఎన్నిసార్లు మాట్లాడలేదు?
Pawan Kalyan గారి మూడు పెళ్ళిళ్ళు
పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీ గురించి ఎన్నిసార్లు మాట్లాడలేదు? మూడు పెళ్ళిళ్ళ గురించి ఎన్నిసార్లు మాట్లాడలేదు? దత్తపుత్రుడు అని ఎన్నిసార్లు మాట్లాడలేదు? ఏ ఇన్నిసార్లు మాట ప్యాకేజీ స్టార్ వీడు చూసాడు ఆ ప్యాకేజీ తీసుకోవడం. ఇన్నిసార్లు మాట్లాడిన వాళ్ళు ఓ చిన్న మాట రాజకీయ దీంట్లో ఫంక్షన్లో చిరంజీవి గారు కూడా మాట్లాడారు కదా, ఏమని? ప్రజారాజ్యం నుండి జనసేన అయ్యింది.
జనసేన.
ఓకే, కావాలని దీన్ని హైలైట్ చేస్తున్నారంటారా?
ఏమో విశ్వసనీయానికి అలవాటే కదా ఈ గల్లంత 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 సృష్టించేసి.
మూవీకి ఏమన్నా ఎఫెక్ట్ పడుతుందంటారా?
అది ఏముండదండి, సినిమా బాగుంటే అందరూ చూస్తారు. వీళ్ళు బాయ్కట్ చేయడానికి వీళ్ళు ఎవరు అవలేగాళ్ళు, ఏం అవ్వదు అసలు. సినిమా బాగుంటే మనం ఎగేసుకుని వెళ్ళి చూస్తాం
ఇంకా హైలైట్ ఇంకా హైప్ వచ్చిందంటారా మూవీకి? బజ్ పెరిగిందంటారా?
బ్రహ్మాండంగా. ఇది కావాలని విశ్వక్సేనే చేస్తున్నాడు, కాదని ఎవడన్నా అంటారా? ఎంత ఎన్ని రకాల ఎత్తులు జిమ్ముక్కులు చేసి ఆ సినిమాని హిట్ చేయాలని ప్లాన్ చేస్తున్నాడు. మధ్యలో పృథ్వీరాజ్ని బలి చేస్తున్నాడు అంతే తప్ప ఏ లేదు. ఈయన సారీ చెప్పి ఆయన బలి చేశాడు అంతే.
సో పాపం పృథ్వీరాజ్ గారి పరిస్థితి ఏంటంటే ఏమని చెప్తారు? నిజంగా బలైపోయినట్టే అంటారు?
బలైపోయినట్టే నిజంగా. పాపం ఆయన్ని కావాలని చేశారు. ఆరోగ్యం బాగాలేదండి, నిజంగా బాగాలేదు, కొంచెం గట్టిగానే అయింది.
గట్టిగా
కొంచెం ఇప్పుడు హాస్పిటల్లో కోలుకున్నాడు కానీ చాలా బూతులు తిట్టారు వాస్తవంగా.
అంటే చాలా మంది ఇప్పటికీ అంటున్నారు వైసీపీ అంటే చాలా మంది అంటున్నారు కావాలనే అంటే యాక్టింగ్ చేస్తున్నారు అని అంటున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు అని?
అదే చెప్తున్నాను కదా, ఆయన యాక్టింగ్ చేయలేదు. ఒక యూనియన్ జనరల్ సెక్రటరీగా నేను చెప్తున్నా. రాత్రి మూడు నలభైకి నాకు ఫోన్ వచ్చింది, మూడు నలభై ఐదు మధ్యలో. నేను వెళ్ళాను. వెళ్ళి పరిస్థితిని సమీక్షించి అక్కడ ఉన్నటువంటి మా యూనియన్ సభ్యులను కొంతమంది కూడా వచ్చారు. వచ్చిన తర్వాత వెళ్ళి ఆ పృథ్వీరాజ్ గారిని కార్లు వేసుకుని తీసుకుని రావడం జరిగింది ఆరు గంటల ఆ సమయంలో. అప్పుడు దాకా పరిచర్యలు చేశాము. ఇంతకీ కవర్ రికవరీ కాకపోతే మేము వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశాం అంతే తప్ప దీనిలో యాక్టింగ్ చేస్తున్నాడు ఇవన్నీ గాలి మాటలు, గాలి మాటలు, గాలి గాలి కథలు చెప్తుంటారు. పృథ్వీరాజ్కి యాక్టింగ్ చేస్తే ఏమవుతుంది? ఇప్పుడు చింపదొచ్చి ఆయన ఎవడో ఏమండో మానేస్తాడా? ఈ సోషల్ మీడియా, ఈ భయంకరమైనటువంటి తిట్లు తిట్టే సోషల్ మీడియా మానేస్తుందా?
ఇప్పుడైతే కొన్ని ఆ కొన్ని కేవలం ఆ కామెంట్స్ వల్ల కొన్ని కోట్లు పెట్టి తీసిన సినిమా నష్టపోతారు అని చెప్తున్నారు. ఏం చెప్తారు మీరు?
నష్టపోరు, ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరు చూస్తాడు.
ఇప్పుడు ఒకవేళ బైకాట్ చేస్తే మూవీ మూవీ టీం
ఎవడు బాయ్కట్ చేస్తాడు? తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఆంధ్రలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, వీళ్ళు బాయ్కట్ ఎందుకు చేస్తారు? వాళ్ళు సపోర్ట్ చేస్తారు. ఏ సినిమా
బాయ్కాట్ చేయాల్సిన ప్రభుత్వం కాదన్న, జనాలు కదా చేసేది.
ఎవరు జనాలు చేస్తారు?
ప్రభుత్వాలతో ఏం పని?
ఆయనకి ఏం అభిమానం ఉందని జనాలు చేస్తారు? ఆయనకి అభిమానులు అంత బాయ్కట్ చేసే జనాలు ఉంటే పదకొండు సీట్లకి ఎందుకు పడిపోతాడు?
కానీ ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ అయితే వచ్చింది కదా.
ఏ వచ్చింది ఓడిసారు, ఆ ఓడిసారుతో బాయ్కట్ చేసేస్తాడా?
మరి మూడు పార్టీలకు కలిపి యాభై మూడు శాతం రావడం ఎంతవరకు?
ఇప్పుడు
జనాలు ఎవరికి ఎక్కువ
మంది Laila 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 Laila
Laila దాని అంత పెద్ద వండేలు తప్ప ఏం అవసరం లేదు. లైలా చిన్న సినిమాకి అంత పెద్ద వండేలు దెబ్బ కొట్టడానికి మానవత్వం ఉన్న మనుషులు ఉంటారు.
సో Laila మూవీని బైకాట్ చేయాలని కామెంట్స్ హ్యాష్ ట్యాగ్ ఎక్కువ అవుతుంది. సో ఏం చెప్తావు బ్రదర్, పృథ్వీరాజ్ వల్ల నిజంగా లాస్ జరిగేట అవుతుందంటావా?
అసలు ఓన్లీ పృథ్వీరాజ్ వల్లే కాదు అది, చిరంజీవి గారు వచ్చి జనసేన పార్టీ అంటాం, సినిమా ఫంక్షన్లో ఈ మెగా ఫ్యామిలీ వాళ్ళు వచ్చి పార్టీల గురించి మొదలెట్టారన్న. అప్పటి నుండే ఈ సినిమా ఫంక్షన్లో రాజకీయాలు మొదలైనవి. లేకపోతే ఆ ఫంక్షన్ లైలా గురించి పెట్టుకోవడం ఏంటి, ఒకే జనసేన పార్టీ అంటే ఏంటి, పృథ్వీరాజ్ వచ్చేమో ఇది అంటాం ఏంటి, బాయ్గట్ లైలా తప్పే ఉంది అట్లా అనాలి. అనకపోతే మళ్ళీ తర్వాత ఇంకో సినిమా వాడు వచ్చి అట్లా అంటాడు.
ఓకే, సో ఇది ఇదంతా ఇంకో కామెంట్స్ కూడా వస్తున్నాయి, కావాలని మూవీకి బస్ పెరగడానికి విశ్వక్సేన్ గారు కావాలని చేస్తున్నారు అని కూడా అంటున్నారు బ్రదర్, మరి మీరేం చెప్తారు?
దాంట్లో బజ్జ పెరిగితే గేమ్ చేంజర్ కంటే బజ్జ ఉంది ఈ సినిమాలో, గేమ్ చేంజర్ కంటే బజ్జ లేదు. ఆ సినిమా ఏం ఆడింది, ఇది అట్టగా అయిపోద్ది. ఆ పైకి ఇదే రొటీన్ ట్రైలర్ లాగా ఉంది. లేడీ గెటప్, లేడీ గెటప్ ఇప్పుడు ఎవరు చూస్తున్నారన్న, చూడట్లేదు.
మధ్యలో పృథ్వీరాజ్ గారిని ఏమన్నా ఆ బలిపశు చేశారంటావా?
బలిపశువుని అంటావా? లేదు, ఆయన కావాలని చెప్తున్నాడు. గేమ్ చేంజర్ కూడా ఎట్టగా అన్నాడు. ఆయన ఎప్పుడైతే వైసీపీ నుండి బయటకు వచ్చాడో అప్పటి నుండి ఈ అడావుడి చేత మొదలెట్టాడు. ఆయన వైసీపీలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ తిట్టాడు. అసలు ఆయనకి ఏంటంటే ఎంతసేపు లైమ్ లైట్లో ఉండాలి, ఎవరో ఒకరిని తిట్టాలని చూసుకుంటున్నాడు. అది ఆయనకే మైనస్
ఓకే, సో ఒకవేళ మూవీకి ఏమైనా లాస్ జరిగిద్దంటావా? అంటే బైకాట్ అని ఎవరు రాకుండా ఒకవేళ మూవీకి అంటే అంటే సినిమా సైడ్ గురించి కూడా మనం ఆలోచిస్తే ఇప్పుడు ఇప్పుడు కొన్ని వేల కోట్లు అంటే వేల కోట్లు కాదు మామూలుగా కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఎంతో మంది బతికే వాళ్ళు కూడా ఉంటారు మూవీ మీద.
అని ఎవరు ఆలోచించాలి కాబట్టి బాయ్
సో అట్లనే మన మీడియా కూడా. సో ఇప్పుడు మరి లాస్ జరిగినట్లే కదా ఒకవేళ బైకాట్ చేస్తే.
అన్న, ఇది బాయ్కాట్ లైలా అన్నంత మాత్రాన సినిమా బాగుంటే ఆగదు. సినిమాలో ఎక్కడన్నా ఏదన్నా కొంచెం మైనస్ ఎక్కడన్నా జరిగిందా ఆగిపోద్ది. గేమ్ చేంజర్ లాగా గేమ్ చేంజర్ కూడా చాలా మంది చూడకూడదని డిసైడ్ అయ్యారు.
ఓకే
దాని పాపం దురదృష్టవశాత్తు సినిమా కూడా రొటీన్గా ఉంది, చూడాల. బాయ్కాట్ లైలా కూడా సినిమా బాగుంటే వెళ్తారు, కానీ కొంచెం ఎఫెక్ట్ అయితే పడిద్ది. లేకపోతే ఆ సినిమా ఫంక్షన్ ఎందుకు, దానివల్ల బాగా మైనస్ పాపం డైరెక్టర్ కన్నా. ఎన్నో ఆశలు పెట్టి సినిమా తీసిన డైరెక్టర్.
ఓకే
విశ్వసేన్ ఈ సినిమా పైన ఇంకో సినిమా తీసేస్తాడు. విశ్వసేన్ ఏం పోయింది, ప్రొడ్యూసర్ ఈ సినిమా అయిన వెంటనే చిరంజీవితో సినిమా ఉంది, అందుకే వచ్చాడు చిరంజీవి. చిరంజీవి శ్రీకాంత్ వదిలేక ఆయనే కదా ప్రొడ్యూసర్, అందుకే వచ్చాడు.
అవును.
వచ్చేసి జనసేన అన్నాడు, అయ్యి అన్నాడు, అయ్యి అన్నాడు, వెళ్ళిపోయాడు. పృథ్వీ ఆగం ఆగం చేసాడు, వెళ్ళిపోయాడు. సినిమాకి మైనస్ ఎవరికి, డైరెక్టర్కి బాబు.
ఓకే
ఆ డైరెక్టర్ జీవితం ఆగమాగం అయిపోద్ది. అసలు ఆ డైరెక్టర్ అయినా చూసుకోవాలి కదా, ఎందుకు మైక్ మీద మన సినిమాకి వచ్చామని దేనికి వచ్చామని డైరెక్టర్ చూసుకోవాలి ఫస్ట్. ఆయన చెబుతున్నప్పుడు మైక్ అసలు అది లేదు. ఈ సినిమా ఫంక్షన్లో రాజకీయాలు, ఆంధ్ర రాజకీయాలు ఎందుకు అసలు ప్రతి ఓడికి అది లోకం అయిపోయింది. ఇప్పుడు జగన్ గెలిచిన తర్వాత మరి వీళ్ళని ఎట్లా చూడకుండా ఉంటాడా? కన్ఫర్మ్ గెలవకుండా ఇది జీవితాంతం వీళ్ళే రూలింగ్ చేయలేరు కదా తెలుగుదేశం. అప్పుడు మళ్ళీ వీళ్ళని ఏడిపిస్తే ఎందుకు ఏడిపించారంటారు వీళ్ళు అంటే టిట్ ఫర్ టాట్ అయిద్ది అంతే.
ఓకే, గతంలో కూడా ఇప్పుడు చాలా చోట్ల ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి మూడు పెళ్ళిళ్ళు అయినాయి అంటూ కామెంట్స్ అప్పుడు కూడా చేశారు కదా మరి వై- ఇప్పుడు వైసీపీ జగన్ ప్ర- మీరు అన్నట్టుగా ఒకవేళ జగన్ గారి ప్రభుత్వంలో అనలేదు అనుకుంటే పవన్ కళ్యాణ్ గారిని అట్లానే చాలా మందిని అన్నారు కదా నారా లోకేష్.
అదే అందువల్ల ఇప్పుడు జగన్ గారు ఓడిపో అదే అదే అన్న అదే అందువల్ల ఆయన ఓడిపోయాడు. అవన్నీ చేయకుండా ఉండాల్సింది. జగన్ గారు ఓడిపోయింది పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళ గురించి, వాళ్ళ పెళ్లిళ్ళ గురించి, వీటి గురించి మాట్లాడారు. వీళ్ళేం తక్కువ కదా, వీళ్ళు చాలా తిట్టారులే. కానీ కాకపోతే ఏంటంటే జనాలు అవి పర్సనల్గా తీసుకున్నారు. పర్సనల్గా ఎందుకు అవి ఎందుకు ఇప్పుడు చేయడు కదా, జనాల్లోకి వస్తున్నాడు, కార్యకర్తలను అందరిని బాగా చూసుకుంటా అంటున్నాడు కదా. రెండు వేల ఇరవై తొమ్మిది బాగానే ఉంటుంది. కానీ లైలా ఎఫెక్ట్ అయితే పడిద్ది అన్న. డైరెక్టర్ పాపం ఆగమాగం అయిపోతాడు. వీళ్ళంతా పృథ్వీరాజ్ చేసిన నోటి తోలకి డైరెక్టర్ అయిపోతాడు, డైరెక్టర్ నష్టపోతాడు.
ఓకే, డైరెక్టరే నష్టపోతారు.
విశ్వసన వెంటనే సినిమా అయిపోద్ది. సాహు గారి పాటికి వెంటనే శ్రీకాంత్ వదిలే చిరంజీవి గారితో సినిమా ఉంది, వాళ్ళిద్దరికి నష్టం లేదు కదా, డైరెక్టరే పోయేది.
Okay brother, thank you.